ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఇంపార్టెన్స్ ఏంటో అన్నమయ్య జిల్లా వ్యవహారంతో తెలిసింది. ఒక జిల్లాని, భారతదేశంలో ఒక జిల్లాని రద్దు చేయటం, అది కూడా రాజకీయ కక్ష సాధింపులో భాగంగా. పెద్దిరెడ్డికి మిథున్ రెడ్డికి రాజంపేట జిల్లాలో పట్టుంది కాబట్టి ఆ జిల్లానే తీసేసి ఆ జిల్లాలో నియోజకవర్గాలన్నింటినీ వేరే జిల్లాలో కలిపేయడం అన్నటువంటిది భారతదేశ చరిత్రలో తొలిసారి జరిగింది. దాన్ని ఇంతకు ముందే గడికోట శ్రీకాంత్ రెడ్డి గతంలో అంటేను,
నేను కూడా తొడగొట్టు చెప్తున్నా, నువ్వు చేసిన జిల్లాను నిలబెట్టకపోతే నా మీసం తీసుకుంటా అని చెప్తున్నా.
ఇప్పుడు నిన్న ఆయన కంటతడి పెట్టారట. కంటతడి పెడితే ఒక జిల్లాకి బదులుగా ఓ మెడికల్ కాలేజ్ ఇస్తారట. ఒక జిల్లాకి బదులుగా మెడికల్ కాలేజీ ఉంది, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చాడు కదా. ఎందుకంటే ప్రభుత్వ కాలేజీలు మనం వద్దన్నాం కదా, పీపీపీనే కదా. నారాయణ మెడికల్ కాలేజ్, గీతం మెడికల్ కాలేజ్ ఎట్లా ఎట్లాగో అట్లాగే ఒక కాలేజీ. అంటే ఒక జిల్లా కెపాసిటీ ఇదా, లేకపోతే మెడికల్ కాలేజీ కెపాసిటీ జిల్లా స్థాయా?
భవిష్యత్ కాలంలో ఈ 17 మెడికల్ కాలేజీలే 1,00,000 కోట్లు పైసలు కాస్త అవుతుంది. కొన్ని కోట్ల మందికి ఉచిత వైద్యం ఇస్తూ, వెలకట్టలేని సేవలు అందిస్తూ కొన్ని కోట్ల జీవితాలలో ఇవి వెలుగులు నింపుతాయి.
మెడికల్ కళాశాల స్థాయి ఒక జిల్లా స్థాయా, లేకపోతే జిల్లా స్థాయి అనేటటువంటిది మెడికల్ కళాశాల స్థాయికి దిగజారిందా? ఇది పెరిగిందా? ఇది పెరిగితే అంత ఇంపార్టెంట్ అయినటువంటి మెడికల్ కాలేజీలు పీపీపీ కింద ప్రైవేట్ వాడికి ఎందుకు ఇస్తున్నాం? ఇది ఒక్కసారి ఆలోచించాల్సిన అంశం కదా. మాకు పెద్దిరెడ్డి మీద కోపం ఉంది కాబట్టి ఇదే. ఇప్పుడు ఎక్కడోళ్ళు కడప దగ్గరికి పోవాల్సి ఉంటుంది, ఎక్కడోళ్ళు ఇటు పక్కకి పోవాల్సి ఉంటుంది. ఎన్టీ రామారావు పేరు మీద ఒక జిల్లా పెట్టారు, ఇక్కడ ఉన్న అన్నమయ్య జిల్లాని తీసేశారు. ఏది ప్రజలకి మంచి చేసినట్టు? ఇది చర్చ జరగదా?